రాజ్యలక్ష్మి తయారు చేసిన దెయ్యం అయితే దివ్య దగ్గరకు వచ్చి దివ్య దివ్య అంటూ బెదిరిస్తూ ఉంటుంది రాత్రి వేళ. అప్పుడైతే దివ్య పడుకున్నదై ఒక్కసారిగా లేచి ఆ దెయ్యాన్ని చూసి భయపడుతుంది. ఏంటి నువ్వు నన్ను ఇలా రోజు ఇలానే బెదిరిస్తున్నావు, అసలు నీకేం కావాలి చెప్పు, ఎందుకు ఇలా రోజు నా కల్లోనికి వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు ఆ దెయ్యం అయితే ఇలా అంటూ ఉంటుంది, నా ఆత్మ శాంతించాలంటే నేను నీకు రోజు కనపకుండా కనబడకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను, అది నువ్వు చేస్తావా అని చెప్పి దేవి ఆ దెయ్యం అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు దివ్య అయితే చేస్తాను చెప్పు అని చెప్పి అంటుంది. నువ్వు కానీ నీ భర్త కానీ చనిపోవాలి, ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోతే నేను మరి రాను, నా ఎందుకంటే నన్ను నీ భర్త చంపాడు, అందుకే నేను నువ్వు చనిపోవాలి లేదా నీ భర్త చనిపోవాలి, అలాగైతే నా ఆత్మ శాంతిస్తుందని చెప్పి ఆ దెయ్యం అంటుంది. ఆ మాటలకు దివ్య అయితే ఆ సరేలే అయితే నేనే చనిపోతానని చెప్పి బాధపడుతూ అక్కడి నుండి అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో విక్రమ్ అయితే పక్కన దివ్య లేకపోయేసరికి దివ్య దివ్య అంటూ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. అయినా సరే దివ్య కనబడదు. ఇక బయటకు వెళ్ళి చూసినా సరే దివ్య కనబడదు. ఇంతలో రాజ్యలక్ష్మి అలాగే వాళ్ళ తమ్ముడు అయితే అక్కడ నిలబడి ఏం జరుగుతుందో అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక విక్రమ్ అయితే దివ్య ఎక్కడికి వెళ్ళిపోయిందంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక దివ్య అయితే మీద నుంచి దూకేయడానికి పైకి వెళ్ళి దూకడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్యలక్ష్మి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక విక్రమ్ అయితే దివ్య ఎక్కడికి వెళ్ళిపోయిందో అంటూ కంగారు పడుతూ ఉంటాడు. విక్రమ్ దివ్యని కాపాడగలడా? If you like this video please like, share and subscribe.